Nellore జిల్లాలో మైనింగ్ మాఫియా పాపం పండబోతోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా nellore జిల్లా సైదాపురం మండలంలో 3 ఏళ్ల పాటు అన్ని గ్రామాలను శిథిలం చేసి బరి తెగించి ఖనిజ సంపదను దోపిడీ చేశారు. ఫెల్స్పార్, క్వార్ట్జ్ సంపాదన తరలించేశారు. ఈ మండలంలో 150 ఏళ్ల మైనింగ్ చరిత్రలో ఇంత విధ్వంసం, దోపిడీ ఎప్పుడూ లేదు. పర్మిట్లు లేవు, లీజులు లేవు. అసలు మెయిన్ ఓనర్లను బెదిరించి కేసులు పెట్టించి బందిపోటు దొంగల్లా బరి తెగించి దోపిడీ చేశారు. దాదాపు 4 లక్షల కోట్లు ఖనిజ సంపద తరలిపోయిందని అంచనా వేశారు. వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది బ్రోకర్లను పెట్టి ఈ దారుణాలు చేశారు. వీటన్నిటి మీద విచారణకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7 ప్రత్యేక బృందాలు సైదాపురం మండలంలో విచారణకొచ్చారు. ఈ మొత్తం అక్రమ వ్యాపారంలో ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్లు చెప్పేదాన్ని బట్టి వైసీపీ నేత విరదవోలు శ్రీకాంత్ రెడ్డి బ్రోకర్ గా ఈ అక్రమ మైనింగ్ మాఫియా జరిగిందని చెప్తున్నారు. శ్రీకాంత్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. nellore కు చెందిన మాజీ మంత్రి ఒకరికి ఈ అక్రమ డీల్స్ లో వందల కోట్లు ముట్టాయని చెప్తున్నారు. చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి, nellore జిల్లా మాజీ మంత్రి తరపున శ్రీకాంత్ రెడ్డి మధ్యవర్తిగా ఈ మొత్తం దందా జరిగిందని చెప్తున్నారు. వైసీపీ తాడేపల్లి పెద్దల ప్రమేయం ఉండడంతో తాము కూడా ఏమీ చేయలేకపోయామని మైనింగ్, అటవీ, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు చెప్తున్నారు. అప్పటి పాపల్లో వీళ్లు కూడా లంచాలకు కక్కుర్తిపడి భాగస్వాములయ్యారు. ప్రస్తుతం శ్రీకాంత్ రెడ్డి పరారీలో ఉన్నాడని, అతనిపై లుకౌట్ నోటీసు జారీ చేసే ఆలోచన ఉందని చెప్తున్నారు. షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.